హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మా బాబు హాస్టల్ నుంచి వచ్చిండు. అంటే ఈరోజు కాదు, వారం రోజులు అవుతుంది. ఇంక హాస్టల్కి మళ్ళీ వెళ్తాడని చికెన్ కర్రీ ఉన్ను బగారా రైస్ ఇస్తాను. పిల్లలు హాస్టల్ నుంచి వచ్చిరంటే అక్కడ ఏం తిన్నారో ఏం చేసిరో కదా, అందుకనే చికెన్ రైస్ను బగారా అన్నం చేస్తున్నా. మా పిల్లలకైతే నేను చేసే చికెన్ కర్రీను బగారా రైస్ అంటే బాగా ఇష్టం, అందుకనే అది చేస్తున్నా. ఇప్పుడు చికెన్ కర్రీ కోసం గ్రేవీ కోసం ఇట్లా ఒక కడాయి పెట్టుకొని ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసి ఇట్లా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన నూనెలనే మనము జీడిపప్పులు, బాదము, కొబ్బరి ఇట్లా అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఇవన్నీ ఫ్రై చేసి మనం పేస్ట్ లాగా చేసి చేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది. ఒక 10 జీడిపప్పులను ఒక 10 బాదం పప్పులు ఇట్లా వేయించి బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి. ఇక గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కొబ్బరి వేసుకోవాలి, లేకపోతే కొంచెం మాడిపోయి టేస్ట్ చేంజ్ అవుతుంది. మనం ఇంతకుముందు వేయించుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసి మిక్స్ పట్టుకోవాలి. కొన్ని ఆనియన్స్ తీసి పక్క పెట్టుకోవాలి లాస్ట్లో వేయడానికి. ఇప్పుడు ఇది ఒక కిలో చికెన్ తీసుకొని మంచిగా కడిగి వాటర్ లేకుండా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లమున్ను అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, పెరుగు, ఇది ఒక 20 రూపీస్ పెరుగు, మనం మిక్సీ పట్టుకున్న జీడిపప్పు పేస్టు, ఇవన్నీ వేసి బాగా మంచిగా కలపాలి. అంత ముక్కలకు మొత్తం పట్టేటట్టు బాగా కలపాలి. ఇట్లా కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు మంచిగా ఉంచాలి. గంట తర్వాత ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి వండాలి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత. ఇప్పుడైతే బగారా రైస్ కోసం అయితే బియ్యం కడిగి ఉంచిన ముందే ఒక గంట పాటు నాననియాలి ఈ బియ్యాన్ని. ఇప్పుడు ఇట్లా కుక్కర్ పెట్టి నెయ్యి వేసి ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్న. వేసిన తర్వాత మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఇందులో ఉంచిన మసాలాలు మొత్తం వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా ఇట్లా అన్నీ వేసుకోవాలి. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ పుదీనా కూడా వేసి మంచిగా కలపాలి.
ఇవి మంచిగా గోలిన తర్వాత ఒక 2 టమాటాలు కూడా కట్ చేసేసి మంచిగా మెత్తగా ఉడకనియాలి. టమాటాలు మంచిగా ఉడికిన తర్వాత ఉప్పు కూడా వేసి కలిపి మూత పెట్టాలి. ఇట్లా మంచిగా మెత్తగా ఉడికితేనే టమాటాలు మంచిగా మనకు బగారా టేస్ట్ ఉంటుంది. కావాలంటే ఇంట్లో మనకి ఇంట్లో ఉన్నాయంటే క్యారెట్ అవి పచ్చి బఠానీలు అన్నీ వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది టేస్ట్. ఉప్పు కూడా వేసిన తర్వాత కలిపి మనం ఎసరు పోసుకోవాలి బగారా రైస్కి. నేను ఈ తపాలతోని 2 తపాల బియ్యం పోసిన, అందుకనే 2.5 తపాల వాటర్ పోసిన. మనం బియ్యం నానబెడితే తపాలకు తపాల ఎసరు సరిపోతుంది. ఇప్పుడు బాగా మసిలింది కదా ఎసరు, మనం కడిగి పెట్టుకున్న రైస్ని తీసి ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపి మూత పెట్టాలి. ఇప్పుడు మనం బగారా రైస్ ఇట్లా మొత్తం ఎసరంతా దగ్గర పడ్డాక ఒకసారి కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి మూత పెట్టుకొని మళ్ళీ ఒక 10 నిమిషాల వరకు మనకు బగారా రైస్ రెడీ అయిపోతుంది. మధ్యలో ఒకసారి ఇట్లా అన్నం రిటర్న్ వేసుకోవాలి, ఎందుకంటే కింద కొంచెం ఎసరు ఉంటుంది కాబట్టి మెత్తగా అయిపోతుంది. అందుకనే కొంచెం ఒకసారి మధ్యలో ఇట్లా రివర్స్ వేసి మూత పెట్టుకుంటే మనకు బగారా రైస్ మంచిగా పర్ఫెక్ట్గా అయిపోతుంది. 2 నిమిషాలలో మనకు బగారా రైస్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక 2 నిమిషాల తర్వాత కొత్తిమీర, నెయ్యి పైన కొంచెం వేసుకొని దించేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు చికెన్ కర్రీ రెడీ చేసుకుందాం. మనం ఇంతకుముందు ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ తీసి బయట పెట్టి రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత వండుకోవాలి. ఇప్పుడు గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి, ఒక 2.5 పావులు వేసిన తర్వాత ఇంతకుముందు చికెన్ కలిపేటప్పుడు మిరియాలను జీలకర్ర కలిపి ఇట్లా ఒక స్పూను పొడి వేసుకొని వేసుకోవాలి, అది ఎప్పుడు మర్చిపోయినా. ఇప్పుడు ఈ మసాలా దినుసులు అన్నీ వేసిన తర్వాత చికెన్ కూడా వేసి బాగా మంచిగా కలపాలి. ఇట్లా బాగా మంచిగా అంతా కలిసేటట్టు కలపాలి. చూసారా, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టాలి. నేను ఈ చికెన్ కర్రీ అయితే నేను ఈనాడు బుక్లో చూసిన అండి. ఈనాడు బుక్లో ముర్గు దమ్కా చికెన్ అని వచ్చింది, అది చూసి చేసిన. అప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా కుదిరింది, మస్తు టేస్ట్ ఉన్నది. ఈసారి కూడా మంచిగా కుదిరింది. మనం ఎంత వంట వచ్చిన వాళ్ళమైనా కానీ ఒక్కొక్కసారి ఫస్ట్ కుదిరినట్టు మనకు ఎప్పటికి కుదరకపోవచ్చు.
ఈ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఓన్లీ ఫ్రై లాగానే ఉండాలనుకుంటే ఎసరు ఏం పోసుకోవద్దు. ఇట్లనే బాగా సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడకబెడితే ఓన్లీ ఫ్రై లాగా ఉంటుంది. లేదు కొంచెం ఎసరు ఉండాలి, పిల్లలు పీసులు తినరు, కొంచెం వాటర్ ఉండాలి, గ్రేవీ ఉండాలనుకుంటే మాత్రం కొన్ని వాటర్ పోసుకొని ఉడకనియాలి. ఇలా మంచిగా కలిపి మూత పెట్టి పీసులు మొత్తం మంచిగా మెత్తగా ఉడకనియాలి. ఎసరు పోసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఇట్లా ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం పీసులు ఉడికిన తర్వాత మనకు సరిపోయేంత వాటర్ పోసుకోవాలి. నేనైతే కొన్ని వాటర్ పోస్తున్నా. బగారా రైస్లకు కొంచెం సూప్ లాగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇప్పుడు మూత పెట్టి మంచిగా ఉడకనియాలి. ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు, పావు గంట ఉడికితే మనకు చికెన్ కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఇంతకుముందు తీసి పెట్టుకున్న ఉల్లిగడ్డలను, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసి మంచిగా కలపాలి. ఫ్లేవర్ మొత్తం చికెన్కి పట్టేదాకా మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడకనియాలి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికిన తర్వాత మనకు ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు మనకు చికెన్ పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. చూస్తే చికెన్ ఎప్పటికి ఒకటేలాగా కాకుండా అప్పుడప్పుడు కొంచెం ఇట్లా బాదం పప్పు, జీడిపప్పు వేసి చేస్తే కొంచెం వేరే టేస్ట్ ఉంటుంది. ఇంక మనకైతే చికెన్ రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీ దమ్కా చికెన్ రెడీ. చూసిరా, మనం వేసిన పచ్చిమిర్చి ఇట్లా కలర్ చేంజ్ కావాలి, పైకి ఆయిల్ రావాలి. అప్పుడు మనకు చికెన్ పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఒక సైడు బగారా రైస్, ఒక సైడు చికెను, ఇవి రెండు రెడీ అయిపోయినాయి. ఇక ఫ్యామిలీ మొత్తం కలిసి తినడమే. మనకు పిల్లలు అందరు ఉన్నప్పుడు ఇట్లా రైస్ ఇవన్నీ వేసుకొని తింటే మంచిగా అనిపిస్తుంది. ఏదన్నా నాన్ వెజ్ వండినప్పుడు పిల్లలు లేకపోతే మాత్రం మస్తు బాధ అనిపిస్తుంది.
ఈ వంట చేయడానికి దాదాపు 1 అవర్ దాకా టైం పట్టింది కదా అండి. 1 అవర్ టైం పట్టింది. కిచెన్ మొత్తం గందరగోళం అయిపోతుంది, ఎంత క్లీన్ చేసుకోవాలి. ఎంత చేసినా కానీ పిల్లలు.
మనకు 1 అవర్ పట్టినా 2 అవర్స్ పట్టినా కానీ ఎంత పని అయినా కానీ మనం చేసిన వంట మన ఇంట్లో వాళ్ళు తిని బాగుంది, సూపర్ ఉంది టేస్ట్ అన్నప్పుడు మాత్రం ఆ ఆనందం వేరే ఉంటుంది. ఇంకా మా పిల్లలు అయితే ఈ కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉన్నది అన్నాడు మా బాబు. ఇంకా మా ఆయన అయితే ఏది చెప్పాడు, ఎట్లున్నది బావా అంటే బాగానే ఉంది అంటాడు. బాగానే ఉన్నదంటే మనం వావ్ సూపర్ అని అనుకోవాలన్నమాట అందులోనే. Thank you for watching. Please like, share and subscribe my channel.